జూన్ నెలలో సింహరాశి వారికి చాలా కోరికలు తీరబోతున్నాయి. ముఖ్యంగా పిల్లలు కావాలి అనుకునే వారికి ఈ నెల మంచి ఫలితాలు ఉన్నాయి. ఇంకా సింహరాశి వారికి ఆరోగ్యం, విద్య, వృత్తిపరంగా ఇంకా పలు అంశాలలో ఎలా ఉందో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నన్ను సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సింహరాశి రాశిచక్రంలో ఐదవ రాశి. ఇది రాశిచక్రం యొక్క 120 నుండి 150 గుర్తును కలిగి ఉంటుంది. మాఘ నక్షత్రం 4 పాదాలు, పూర్వ ఫల్గుని నక్షత్రం 4 పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. సాధారణంగా సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో ఎల్లప్పుడూ శ్రమిస్తూ ఉంటారు. జూన్ నెలవారీ రాశిఫలం 2025 ప్రకారం ఈ నెల సింహరాశి వారికి చాలా విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఈ నెల బహుశా మీ కెరీర్ పరంగా అనుకూలంగా ఉంటుంది. మీరు విద్యార్థి అయితే ఈ నెల మీకు చాలా విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఈ నెల బహుశా మీ కెరీర్కి అనుకూలంగా ఉంది. మీరు విద్యార్థి అయితే ఈ నెలలో మీకు అద్భుతమైన వార్తలు ఉన్నాయి. మీరు కష్టపడి మరియు నిలకడగా చదువుతూ మీ సామర్థ్యాల పైన విశ్వాసం కలిగి ఉంటే పాఠశాలలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు చివరికి తొలగిపోతాయి. మీరు మరింత ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అలాగే ఉపాధ్యాయ వృత్తిలో బాగా పనిచేస్తారు. మీరు మీ విషయాలు మునుపటి కంటే బాగా అర్థం చేసుకోగలరు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఈసారి వారి కష్టానికి తగిన ఫలితాలను చూస్తారు. పోటీ పరీక్షలలో మంచి స్థానాన్ని ఎంపికయ్యే బలమైన అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మీరు మీ కుటుంబ వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. మరియు 10వ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు 4వ ఇంటిపైన ప్రభావం చూపినప్పుడు సమస్యలు తగ్గుతాయి. కుటుంబ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మీ తల్లిదండ్రులు ఇద్దరూ మంచి ఆరోగ్యంతో కొనసాగుతారు. మీరు ఎప్పటికప్పుడు కుటుంబ అవసరాలపైన శ్రద్ధ వహించాలి. మీ శృంగార సంబంధాల విషయానికి వస్తే ఈ నెల మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ సంబంధం విజయవంతం అవుతుంది. మీరు ఈ నెలలో పిల్లల పుట్టుకకు సంబంధించిన సంతోషకరమైన వార్తను అందుకుంటారు లేదా మీ పిల్లలకు సంబంధించిన ఆహ్లాదకరమైన వార్తలను కూడా అందుకుంటారు.
మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే ఈ నెల ప్రారంభం మీకు మధ్యస్థంగా ఉంటుంది. మీ రియల్ ఎస్టేట్ సంబంధిత ప్రయత్నాలలో కూడా విజయం సాధిస్తారు. మీరు గవర్నమెంట్ లేదా ఎడ్యుకేషనల్ స్టాక్లో పెట్టుబడులు పెట్టినట్లయితే ఈ సమయంలో మీరు బలమైన రాబడిని కూడా పొందుతారు. మీరు మీ కళ్ళు మరియు క్రమరహిత రక్తపోటుతో సమస్యలను కలిగి ఉంటారు. ఈ నెలలో మీరు మీ ఆరోగ్యం పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. రెండవ వారం నుండి ప్రారంభమయ్యే ఆరోగ్య సమస్యల గురించి ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండండి మరియు అవసరమైతే వెంటనే వైద్యున్ని సంప్రదించండి. మీరు శుభ ఫలితాలను పొందడం కోసం ఈ పరిహారం చేయండి. మీరు ప్రతి బుధవారం గణేశుడికి దుర్వాంకురను సమర్పించాలి. చూసాం కదా అండి ఈ వీడియోలో జూన్ నెలలో సింహరాశి వారికి ఎలా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Thank you so much for watching.